ది సినిమాకు ప్రేక్షకులంతా కనెక్ట్ అవుతున్నారని అదే తనకు పెద్ద అవార్డు అని రష్మిక అన్నారు విజయ్ దేవరకొండ ఈ సినిమాను మొదటి నుంచి సపోర్ట్ చేస్తున్నారని అలాంటి వ్యక్తి ప్రతి ఒక్కరి జీవితాల్లో ఉండాలన్నారు రష్మిక ప్రధాన పాత్రలో రాహుల్ రవీంద్రన్ తెరకెక్కించిన చిత్రం ది గర్ల్ ఫ్రెండ్ చాలా పెద్ద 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 హగ్ అండి మీకు అందరికీ ఎందుకంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఇప్పుడు అంటే ఫస్ట్ ఈ స్టోరీ విన్నప్పుడు నాకు ఈ సినిమా ఫస్ట్ చేయాలి ఈ స్టోరీ ఫస్ట్ చేయాలి అని అనిపించింది ఎందుకంటే భూమా లైఫ్లో ఏమేమి జరిగిందో కొన్ని సిచ్యువేషన్స్ నా లైఫ్లో కూడా జరిగింది ఇప్పుడు అర్థమవుతుంది మనం అందరి లైఫ్లో జరిగింది అండ్ జరిగేటప్పుడు నా లైఫ్లో అయితే సుధీర్ లాంటి సుధీర్ ప్రొఫెసర్ లాంటి ప్రొఫెసర్ లేరు దుర్గా లాంటి ఫ్రెండ్ లేరు అండ్ జరిగేటప్పుడు నాకేమనిపించేది అంటే నా వల్ల ఇవన్నీ జరుగుతుంది దిస్ ఇస్ ఆల్ మై మిస్టేక్ అని అనిపించేది కానీ ఈ ఫస్ట్ స్టోరీ మనము షూట్ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ మైండ్లో ఏమవుతుండే అంటే ఒక మ్యాన్ ఒక అబ్బాయి అయి అమ్మాయిలు ఇమోషన్ ఎలా ఎలా తెలుసుకున్నారు అంటే హౌ ఇస్ ఇట్ పాజిబుల్ అని అనిపించేది ష షూటింగ్ స్టార్ట్ చేసేటప్పుడు కొన్ని రోజులు ఎంత ఎఫెక్ట్ అయిపోతుండే అంటే ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ షూటింగ్ ఆపేయాల్సి లైక్ వీ హ్యాట్ టు స్టాప్ ఇట్ బికాస్ ఐ హ్యాడ్ టు గ్యాదర్ మై సెల్ఫ్ టుగెదర్ సో ఈరోజు రిలీజ్ అయ్యి అందరూ ఫిల్మ్ చూస్తున్నారు అంటే ఒక్కసారికి ఒక సైడ్లో చాలా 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 ఆనందంగా ఉంది చాలా ఆనందంగా అనిపిస్తుంది కానీ ఇంకొక సైడ్లో చాలా బాధ అనిపిస్తుంది అండి అంటే మన మన వరల్డ్లో ఇంత బాధ ఉంద ఉందని తెలుస్తుంది అంటే అందరూ వాళ్ళ స్టోరీస్ చెప్పేటప్పుడు ఇంత బాధ ఉంది ఉంది కదా నేను ఏం చేయొచ్చు నా ఎలా ఆ బాధని బయట తీయచ్చు అని నాకు అర్థం అవట్లేదండి కానీ ఈరోజు అమ్మాయిలు అబ్బాయిలు అమ్మ నాన్న గ్రాండ్ పేరెంట్స్ గ్రాండ్ ఫాదర్స్ లైక్ అందరూ ఫిల్మ్ చూసేటప్పుడు అంటే ఆ బాధ తెలిసిపోతుందండి ఏం చేయాలో అర్థం అవట్లేదు సో అందుకే చెప్తున్నా మీరందరికీ ఒక పెద్ద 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 వామ్ హగ్ అండి నేను ఏం చేయాలో నాకు అర్థం అవట్లేదు కానీ ఈ ఫిల్మ్ ద్వారా మీకు అందరికీ ఐ హోప్ యు ఫీల్ సీన్ ఐ హోప్ యు ఫీల్ హర్డ్ ఐ హోప్ యు ఫీల్ రెస్పెక్టెడ్ ఐ హోప్ యూ ఫీల్ లవ్డ్ హీల్డ్ అండ్ లిబరేటెడ్ అండి బికాస్ దట్స్ ద ఓన్లీ థింగ్ ఐ కెన్ డూ అండ్ ఐఎమ్ సో హ్యాపీ ీ అ మీడియం అంటే రాహుల్ రాహుల్ని నమ్ముతూ అంటే జనరలీ మనము ఇమోషన్స్ ఎంత ఓపెన్ అవ్వాలి ఎంత ఎంత చూపియాలంటే కూడా యాక్టర్స్లా పర్ఫామ్ చేస్తాం కానీ మొదటిసారి ఒక డైరెక్టర్కి నేను మొత్తం సరెండర్ అయిపోయి నా మనసులో నా సోల్లో ఏముంది అది చూపించినానండి అండ్ యు నో వాట్స్ ద బెస్ట్ పార్ట్ ఆఫ్ ఇట్ ఆల్ మీరెవరూ సైడ్ లైన్ చేయలేదు మీరందరూ అర్థం చేసుకుంటున్నారు అంటే మన ఇంటెషన్ ఇంటెన్షన్ ముందు మీరు అర్థం చేసుకుంటున్నారు మీరు కనెక్ట్ అవుతున్నారు అదే నాకు పెద్ద అవార్డు అండి ఈ అవార్డ్స్ తెలియదు కానీ నేషనల్ అవార్డు ఈ అవార్డు ఆ అవార్డు ఏం తెలియదు కానీ మీరందరూ అది ఫీల్ అవుతున్నారు కదా అది చాలు అదండి అది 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 నాకు చాలా చాలా అంటే కనెక్ట్ అయిపోయినా ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవట్లేదు అండ్ ఇలాంటి స్టోరీ ప్రొడ్యూసర్స్ నమ్ముతూ డబ్బులు పెట్టి మన స్టోరీ ఎలా చూపాలో ఆ కాన్ఫిడెన్స్ ఇచ్చి చూపి అంటే ఆ లిబర్టీ ఇచ్చారు సో థ్యాంక్ యూ సో మచ్ విద్యా మ్యామ్ ధీరజ్ సర్ గీతాజ్ ప్రెజెంట్ చేస్తున్నారంటే అది పెద్ద విషయమే So thank you so much, Gitas. Rahul, I just love you, man. <laughs> and I think I think a lot of women, men, everyone are loving you today, and I can't tell you how proud of you I am for not changing the story to hit the norms. You stood up for it, and your people are watching it today. So I can't tell you how proud I am of you, Dikshit. I think you're a green forest. Until, <laughs> I think every woman deserves a man like Dikshit, not Vikram, but Dikshit, <laughs> because he's until he's come to the film, he's done the film. So I don't think anyone can tell you what kind of a gem Dikshit is. So Dikshit out of you <laughs> and rohini ma'am oh my god rohini ma'am cheppinatlu manamu shoot time lo anthem maatlaadalem gani i impact kallatho matladi i impact undi findi so i think I, I spoke million words i love you i'm i'm so grateful that i got to do this with you <laughs> and Hey Shamsa, i keep telling and music is a US...